అందరికీ నమస్కారం. ముందుగా నా ఛానల్ని ఇంత గొప్పగా ఆదరిస్తున్నటువంటి మీ అందరికి కూడా చాలా thanks. ఇంకేం చెప్పాలన్నా తెలుస్తలే. ప్రతి ఒక్కరు కలిసి చూడ తమ్ముడు యూట్యూబ్లో నువ్వు మంచిగా నేర్చుకుని ఇంకా చేయొచ్చు కదా చేయొచ్చు కదా అన్నటువంటి ఒక మంచి మాటలు నాకు చెప్తున్నారు. నిజంగా చేస్తా అండి. నిజంగా నాకు కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ ద్వారా కొంచెం బిజీ అవుతున్నాం. అయినా కూడా అప్పుడప్పుడు ఒక గంట టైం దొరికినప్పుడు కూడా ఏదో ఒక వీడియోలు ఎత్తనే ఉన్నా. ఇలాగే చూస్తూ ఉండండి నిజంగా. ఎందుకంటే యూట్యూబ్ మొత్తం బయట పోకుండా ఉండడానికి మానిటైజేషన్ చేసేంత వరకు కూడా కొంచెం టైం పడుతుంది. ఇవాళ ఈ వీడియో ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరికీ ఒకటి తెలియాలి. Happy Father's Day to all parents అందరికి కూడా నేను చెప్తాను ఇలా హ్యాపీ ఫాదర్స్ డే. ఇలా మీ కొడుకులు ఒకసారి పోస్ట్ చూస్తారు కదా వాట్సాప్లలో కానీ ఫేస్బుక్లలో కానీ ఇన్స్టాలో కానీ ఏమని పెడుతున్నారు అంటే నాకు పెడితే నాకు ఒక్కొక్కసారి చక్కెర వచ్చినట్టు అనిపిస్తుంది నిజంగా. కామె అవి పెట్టిన కొటేషన్లు చూస్తే my father hero, my father was watchman, watchman చేస్తున్నా కూడా నేను ఎంత కష్టపడ్డా చూడడు మా డాడీ, నాకు ఏదంటే అది ఎత్తాడు. ఇంకో ఏంటంటే హీరో, మా డాడీ వాచ్మెన్, మా డాడీ అది ఇది. ఇక గొప్పగా చెప్పాలంటే ఇక వానికి రాని అన్ని కొటేషన్లలో దొరుకుతాయి చూడు, అవన్నీ కొటేషన్లు పెడుతుర్రు. కానీ బయట చేసేది ఎట్లుంది చెప్పనా, నిజంగా చెప్తున్నా కొందరు కొందరు ఆడపిల్లలు మాత్రం చూస్తే ఎట్లా ఏంటంటే ఇట్లనే పెడుతుర్రు, my daddy hero ఇక అన్నీ. ఇక ఘోరం అంటే ఘోరం, ఒక్కలని కాదు కొంతమంది ఉంటారు అందులోపల. చిన్నప్పటి నుంచి పెంచి వాళ్ళ గుండెల మీద ఆడు ఆడిపించుకున్నటువంటి ఈ పిల్లలను పెద్ద అయినాక ఇరవై ఒక్క ఏజ్ రాగానే గుండెల మీద తన్ని పోతున్నటువంటి రోజులు అవి. ఎవరిని నమ్మడానికి వీల్లేదు. వాళ్ళ వాళ్ళ వాళ్ళని కంటాం కానీ వాళ్ళ రాతలను కనలేం కదా మనం అందరం కూడా. ఒక్క అబద్ధం కాదు వంద అబద్ధాలు ఆడుతుర్రు నిజంగా చెప్తున్నా. ఇరవై ఒక్క ఏజ్ రాగానే వంద కంటే ఎక్కువ అబద్ధాలు ఆడుతుర్రు. ఫోన్లు అద్దు అంటే ఫోన్ కొనిచ్చేదాకా ఎట్లా ఎడుతున్నారు అంటే మూడు రోజుల దాకా ఎడుతురు, నాలుగు రోజుల దాకా ఎడుతురు. వాళ్ళు ఏమవుతారు అని చెప్పేసి మీరు ఫోన్లు కొనిస్తారు, అదే సత్యనాశనం అవుతుంది నిజంగా చెప్తున్నా. ఆ ఫోన్లు కొనిస్తే ఏం చెప్తారు అంటే చెప్తున్నారు మంచిగా నూరి ఈ తల్లిదండ్రులు అందరికి కూడా. ఒక అమ్మాయి అనుకోండి సపోజ్, మొన్న చూసినటువంటి కోర్టు మూవీ చూసిరా, సేమ్ యాజ్ it is అట్లనే జరుగుతున్నాయి. నా ముందర జరిగినటువంటి ప్రతి విషయాలు కూడా ఇవే. ఒక్కళ్ళు కూడా ఆడపిల్లలు మళ్ళీ మీకు ఫోన్ ఇయ్యరు, ప్రతి దానికి లాక్ పెట్టుకుంటారు చూడు. ఫస్ట్ లాక్ పెట్టుకోకుండా చూడరు, మీరు ఫోన్ కొనిచ్చినాక లాక్ ఖచ్చితంగా ఉంటుంది. అసలు ఎలా చాటింగ్ చేస్తుర్రో సుత మీకు తెలుస్తలేదు. ఎలా చాటింగ్ చేస్తున్నారు అంటే ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేస్తలేదు, చేస్తే తెలుస్తుంది మనకి ఈ మధ్యలో. స్నాప్చాట్ అనే దాంట్లో చాటింగ్ చేస్తారు, స్టోరీస్ పెడతారు, అలా పెడతారు, ఇలా పెడతారు, అది మనకు చక్కగా తెలుస్తుంది. ఇప్పటి వరకు నాకు కూడా స్నాప్చాట్ అనేటువంటిది అర్థం అవుతలేదు. కానీ వాళ్ళు మొత్తం ఆ స్నాప్చాట్లోనే పెడతారు, చాటింగ్ చేస్తారు, అన్నీ చేస్తారు. ఒక్క అంటే ఒక్క మన పిల్ల మంచుకుంటే ఇంకొక పక్క పిల్ల మంచిగా ఉండాలని రూల్ లేదు కదా. మనోళ్ళు మన మీద నమ్మకం ఉండడంలో తప్పు లేదు అసలు. ఫేస్బుక్లో లేకపోతే ఈ స్నాప్చాట్లో ఏదో ఒకటి పోస్ట్ పెట్టినాక ఒక కామెంట్ వెరీ వెరీ గుడ్ అనేటువంటి ఒక బాయ్స్ పెడితే దాన్ని రిమూవ్ చేయరు మన ఆడోళ్ళు. ఏం చేస్తారంటే thanks అని పెడతారు. అక్కడ నుండి చాలా అవుతుంది thanks అనేటువంటి. నాకు thanks పెట్టిందిరా మామ అని వాడు ఏం చేస్తాడు చెప్పన్నా, ఇంకొంచెం పెడితే ఓ ఓ ఓ అని ఒరుతారు. ఇలా నలుగురు ఐదుగురు ఒరుతారు అన్నమాట. ఒర్రినాక ఏమనిపిస్తుంది, ఏదో ఉందన్నటువంటి ఒక క్రియేషన్ అన్నటువంటిది అక్కడ జ అక్కడ అవుతుంది ఆ బాయ్స్ మధ్యలో. వానికి ఉంటుందో ఫీలింగ్ ఉండదో తెలియదు. అటువంటి ఫీలింగ్ అన్నటువంటిది సమాజంలో ఉన్నటువంటి ఆ పిల్లలు, మెచ్యూరిటీ లేనటువంటి పిల్లలు అక్కడ జమ కూడినప్పుడు జరిగేటువంటి ఆ ఒక్క ప్రేమ అనేటువంటిది ఉందో వాళ్ళ ద్వారా కూడి ఇంకొకసారి చీర కట్టుకున్నప్పుడు వేసినప్పుడు ఇంకొకసారి పెట్టి చూడు మామ, ఈరోజు ఏం పెట్టింది మామ అన్నటువంటి ఒక క్వశ్చన్ అడుగుతారు. అప్పుడు పెట్టింది. ఆ ద్వారా జరిగినప్పుడు ఆమె ఆ పిల్ల బయట పోతున్నప్పుడు వీళ్ళు కలిసినటువంటి ఒక ఫ్రెండ్స్ అందరూ కూడా అగో మామ వచ్చిందిరా మామ అని ఫోన్ చేసుడు చాలు చెప్తారు. ఫోన్ చేస్తే వాడు రావాలని వానికి ఉండదు, చేయదు. కానీ అవును ఇక ఎట్లనో ఇక గాల్లో తేలుతున్నట్టు అవుతుంది, ఇక కొంచెం అవుతూ ఉంటుంది పోరగాళ్ళకి వీళ్ళందరికీ కూడా. తేలుతున్నప్పుడు అయినప్పుడు అట్లా పోతుండగా కనబడతారు. ఇద్దరు కనబడ్డప్పుడు ఓకే చూపులు చూపులు కలిసినాయి రా అన్నట్టు నవ్వుడు చేసుడు. ఈ అట్రాక్షన్ ఈ అవులేగాలు పక్క పొంటోళ్ళు అవులేగాల వల్ల అది చాలా అవుతుంది. అది చాలా అయినాక ఇంకొకసారి పిల్ల మెసేజ్ పెట్టుడు చాలా చేస్తుంది. జీవితం సత్యనాశనం అవడానికి ఇవే కారణాలు. ఇటువంటి చిన్న చిన్న దాంట్లో తప్పు నేనేం చేసినా డాడీ, వట్టి మెసేజ్ డాడీ, వాళ్ళు ఉన్నటువంటి ఫీలింగ్స్ అన్నీ గాల్లో ఎగురుతూ ఉంటాయి. ఒక మెసేజ్, రెండు మెసేజ్లు, మూడు మెసేజ్లు, నాలుగు మెసేజ్లు, ఐదు మెసేజ్లు, కథం కొంప కొల్లేరు అయిపోయేటువంటి situation. Happy father's day daddy, ఇవాళ హ్యాపీ ఫాదర్స్ డే చెప్తుండు మా డాడీ హీరో, మా డాడీ హీరో. ఇవన్నీ అయ్యి ఒకరోజు ఏదో ఒకటి అవుతుంది కాలేజీలో, మీటింగ్, ఫేర్వెల్ పార్టీ, ఏం పార్టీ, నువ్వు ఏ డ్రెస్ వేసుకొస్తున్నావు, నేను ఏ డ్రెస్ వేసుకొస్తున్నా, ఇటువంటి సంభాషణలు జరిగే నాశనాలు అయితే జంపు జలాన్ అవుతారు. అప్పుడు ఈ గుండెల మీద ఈ డాడీలను దన్నినాక ఆ డాడీకి హ్యాపీ ఫాదర్స్ డే చెప్పుర్రి. అప్పటిదాకా మీరు హ్యాపీ ఫాదర్స్ డే చెప్పకుర్రి. నిజంగా హ్యాపీ ఫాదర్స్ డే చెప్పాలి అని మీకు ఉంటే మీరు టెన్తో ఇంటరో డిగ్రీో చదువుతున్నప్పుడు అలా వచ్చేటువంటి మార్కులే మీ యొక్క భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి. ఆ మార్కులతోటే మీరు ఎట్లా ఎదుగుతుర్రు అనేటువంటిది, మీ కాన్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఎట్లా ఉంది అనేటువంటిది మీ డాడీకి తెలుసు. ఖచ్చితంగా ప్రతి డాడీకి కానీ మమ్మీకి కానీ అందరికీ మీరు ఏం చెప్తారో పని తెలుస్తూనే ఉంటుంది. కానీ నా బిడ్డే కదా అని గుండెల్లో దాచుకొని మరి వాళ్ళు ఉంటారు. అటువంటి అమ్మా నాన్నల ఒక నమ్మకాన్ని ఒమ్ము చేసి పేరు ఈ ఉన్నటువంటి పిల్లగాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ మీరు నడుచుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. దీనిలో వేరే విషయం ఏం లేదు. దయచేసి ఈ వీడియోని తప్పుగా అర్థం చేసుకోకుండా ప్రతి పేరెంట్స్ కూడా ఫోన్లు కొనిచ్చేటప్పుడు ఫోన్లు కొనియండి. ఓన్లీ ఇంటర్నెట్ అవసరం ఉండేటువంటి ఏంటిది ల్యాప్టాప్లు కొనుక్కోండి. ల్యాప్టాప్లు ఇంటర్నెట్ అది ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లోనే ఉండాలి. దాన్ని పట్టుకొని పోయేటువంటి సిచ్యువేషన్ ఉండకూడదు. ఆ ల్యాప్టాప్లో స్నాప్చాట్లు, ఈ చాట్లు, ఈ చాట్లు అవి ఉండకూడదు. దాంట్లో ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్లోనే ఉండేటువంటి ఒక ఇంటర్నెట్ కావాల్సినటువంటి సముదాయం ఉంటుంది అంతే. దాన్నే తీసుకోండి ఇంటర్నెట్, దాంతో అవగాహన అయినటువంటిది మనకు చాలా అవసరం. మీ ఫోన్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందరి ఫోన్లు మీ ద్వారానే తెచ్చుకొని డాడీ మాట్లాడు అనేటువంటి ఒక వీలుని కల్పించండి. ప్రతి